పార్లమెంటు సాక్షిగా కేంద్ర ప్రభుత్వం చేసిన ఒక ప్రకటన లక్షలాది మంది పెన్షనర్ల ఆశలపై నీళ్లు చల్లింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను విశ్లేషిస్తున్నామండి. ఇక EPS 95 పెన్షనర్లకు నిజంగా ఇది ఒక భారీ షాక్ అని చెప్పక తప్పదు. దశాబ్దాలుగా కనీస పెన్షన్ పెంపు కోసం పోరాడుతున్న వారి శ్రమ వృధా అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇస్తున్న కనీస పెన్షన్ కేవలం 1000 రూపాయలు మాత్రమే ఉంది. పెరుగుతున్న ధరల దృష్ట్యా దీన్ని కనీసం 7500కు పెంచాలని, దాంతోపాటు కరువు భత్యం డిఏ కూడా జత చేయాలని పెన్షనర్ల సంఘాలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ వస్తున్నాయి. దీనికోసం దేశవ్యాప్తంగా ధర్నాలు, నిరాహార దీక్షలు కూడా చేశారు. కానీ పార్లమెంట్లో జరిగిన తాజా పరిణామాలు వారికి ఆవేదన మిగిల్చాయి. ఈ అంశంపై పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు కేంద్ర కార్మిక మరియు ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే గారు లిఖితపూర్వక సమాధానమిస్తూ కనీస పెన్షన్ పెంచే ఆలోచన ప్రభుత్వానికి లేదని తేల్చి చెప్పారు. దీనికి ఆమె కొన్ని సాంకేతిక మరియు ఆర్థిక కారణాలు కూడా వివరించారు. ముఖ్యంగా ఈపీఎస్ పెన్షన్ నిధి అనేది ప్రధానంగా యజమాని చెల్లించి 8.33% వాటా మరియు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 1.16% వాటాతో నడుస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్న పెన్షన్ ఫండ్ తీవ్రమైన లోటులో ఉందని, పెట్టుబడుల నుంచి సరైన రాబడి రావడం లేదని మంత్రి తెలిపారు. ఇప్పటికే ఇస్తున్న 1000 రూపాయలు పెన్షన్కే ప్రభుత్వం అదనపు నిధులు వెచ్చించాల్సి వస్తుందని, ఇటువంటి పరిస్థితుల్లో పెన్షన్ను 7500కు పెంచడం ఆర్థికంగా సాధ్యం కాదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక్కడ పెన్షనర్లు వ్యక్తం చేస్తున్న ఆవేదనలో చాలా అర్థం ఉంది. 30 నుండి 40 సంవత్సరాల పాటు సర్వీసులో ఉండి దేశ నిర్మాణంలో భాగస్వామ్యులైన ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత కేవలం 1000 రూపాయలు ఇవ్వడం ఎంతవరకు న్యాయం అనేది వారి ప్రశ్న. ఉదాహరణకు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సామాజిక భద్రతా పెన్షన్ను తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ వృద్ధులకు 4000 ఇస్తుండగా తెలంగాణలో 2000కు పైగానే అందుతుంది. ఎటువంటి ఉద్యోగం చేయని వారికి ఇచ్చే గౌరవం కూడా దశాబ్దాల పాటు కష్టపడి పిఎఫ్ కట్టిన ఉద్యోగులకు దక్కకపోవడం విచారకరం. కనీసం రాష్ట్ర ప్రభుత్వాల పెన్షనర్లతో సమానంగా కూడా ఈపీఎస్ పెన్షన్ లేకపోవడం అన్యాయమని సంఘాలు వాపోతున్నాయి. నేటి ద్రవ్యోల్బణం రోజుల్లో 1000 రూపాయలు దేనికి సరిపోతాయి? ఒక గ్యాస్ సిలిండర్ కొనుక్కోవడానికి కూడా ఈ మొత్తం చాలదు. కనీసం ఒక బస్తా బియ్యం కూడా రాదు. వృద్ధాప్యంలో సహజంగా వచ్చే బీపీ, షుగర్, గుండె లేదా కిడ్నీ సంబంధిత వ్యాధులకు మందులు కొనాలంటేనే నెలకు వేల రూపాయలు ఖర్చు అవుతాయి. అటువంటప్పుడు 1000 రూపాయలతో బతకడం ఎలా అని పెన్షనర్లు కన్నీరు పెడుతున్నారు. ప్రభుత్వం కఠినంగా వ్యవహరించడం పట్ల పెన్షనర్ల సంఘాలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నాయి. మరోపక్క కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన 8వ వేతన సంఘం ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. పే కమిషన్ సిఫార్సులను మరో 18 నెలల్లో అమలు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. కానీ ప్రైవేటు మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే రిటైర్డ్ అయిన EPS 95 పెన్షనర్ల గోడు మాత్రం ఎవరూ పట్టించుకోవట్లేదు. మొత్తానికి పార్లమెంట్ సాక్షిగా మంత్రి చేసిన ప్రకటనతో ఇప్పట్లో కనీస పెన్షన్ పెంపు ఉండకపోవచ్చని స్పష్టమైంది.